హలో అండి అందరికీ అయితే సోమవారం శుభాకాంక్షలు అండి. శ్రావణ సోమవారం. ఇంకా ఈరోజు వచ్చి వ్లాగ్ ఏంటే తీసానంటే puja vlog and cooking vlog అయితే తీసాను. చాలా రోజులు అయిపోయింది కదా, సో అందుకని ఈరోజు అయితే పూజ అయితే ఇలా అయితే జరిగిందండి. మీకు ఎప్పటి నుంచో చాలామంది అడుగుతున్నారు హోమ్ టూర్ చేయమని, నాకు కుదరట్లేదు, చేస్తాను. ఇదైతే పూజ కదండి, సో ఇలా అయితే ప్రిపేర్ చేశారనమాట. ఇది ఒక కబోర్డ్ టైప్లో ఉంటుంది, పైన డోర్స్ ఉంటాయన్నమాట, కింద పైన కూడా ఒక డోర్ ఉంటుంది, అది కిందకి పెట్టుకోవడం అనమాట. సో ఇదండి మా పూజా గది అయితే. ఇంకా వంటింట్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఈరోజు టిఫిన్ అయితే కొద్దిగా అయితే పిండి ఉందండి. సో అందులో కొద్దిగా వరిపిండి అంటారు కదండి, బియ్యంని పిండి కింద చేస్తే దాన్నే మేమైతే వరిపిండి అంటామండి. వరిపిండి అయితే కలిపేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర మిక్స్ చేసి అయితే అట్లేసాను. చాలా టేస్ట్ అయితే బాగుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి నాకైతే చెప్పేయండి. సో బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇంకా భార్గవనందన్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయాడు. వాళ్ళ నాన్నగారితో అయితే ఆటలు అయితే స్టార్ట్ చేశాడండి. ఇంకా వంట అయితే చేసేయాలన్నమాట. ఈరోజు అయితే ఏం చేద్దామని అనుకుంటున్నానంటే వెజిటేబుల్ కర్రీ చేస్తానండి. ఎందుకంటే ఈరోజు మండే కదా, మేమైతే నాన్ వెజ్ తినం. సో అందుకని నేనైతే వెజిటేబుల్ కర్రీ అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఆకుకూరలు అయితే తెచ్చారండి నిన్న. సో వాటిని అయితే కట్ చేసుకుని అయితే పక్కన పెట్టేసుకున్నాను. కర్రీ అయితే చేయాలి. ఫస్ట్ అయితే రైస్ పెట్టేసుకున్నాను. రైస్ అయితే నేను ఇందులో పెడతానండి. అంటే ఇప్పుడు చాలామంది శివండి వాడకూడదు అంటున్నారు కదా, సో అందుకని ఇత్తడిది అయితే తీసుకున్నాం. అంటే మేము పాలు పొంగించేటప్పుడు తెచ్చారనమాట. సో అదే వాడేస్తున్నాను అనమాట. ఇంకా కాకపోతే ఉడకడానికి చాలా టైం అయితే పడుతుంది, ఎందుకంటే నేను ఎంతో రైస్ పెట్టాను కదా, ఇదేమో చాలా పెద్దగా ఉంది. సో అందుకని.
సో ఆల్రెడీ నేనైతే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఆ వీడియో లాస్ట్లో అయితే యాడ్ చేస్తానండి, ఎందుకని నేను చూసుకోలేదు, వాయిస్ ఓవర్ ఇచ్చాను. సో అందుకని ఈ ఆకుకూర వచ్చి నేమైతే పాలకూర అండి. అంటే నాకు హెల్త్ బాగాలేదు కదా, సో అందుకని ఎక్కువ ఆకుకూరలు అయితే తినమన్నారు, వెజిటేబుల్స్ అయితే ఎక్కువ తినమన్నారు అనమాట. సో అందుకని నాన్ వెజ్ చాలా తక్కువ తింటున్నాను. ఇంకా అందుకని మా హస్బెండ్ అయితే ఇంకా ఆకుకూరలు అయితే తెచ్చారనమాట. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అయితే వండుతున్నాను. ఈరోజు అయితే ఇలా ఫ్రై అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట అండి. సో మనకు చూడటానికి ఇది ఇంత ఉన్నా సరే మనం ఫ్రై చేసాక చూడండి ఎంత తక్కువ అయిపోతుందో. ఫస్ట్గా అయితే పోపు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను అండి. ఇందులో అయితే వెల్లుల్లి, ఇంకా కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర అయితే యాడ్ చేసుకున్నాను. అవసరమైతే మీకు కావాలంటే శనగపప్పు, మినపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ ఇవి మాత్రమే అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట అండి. సో ఇందులో అయితే ఆకుకూర అన్నది వేసేస్తాను. ఆకుకూరను అయితే ఒక 3-4 టైమ్స్ అయినా వాష్ చేసుకోవాలండి. వెజిటేబుల్స్ కన్నా ఆకుకూరలను అయితే బాగా ఎక్కువ అయితే వాష్ చేసుకోవాలి. వాటిని కూడా వాష్ చేసుకోవాలనుకోండి. సో దీనినైతే ఎక్కువ వాష్ చేసుకోవాలి. దీనికి ఎక్కువ మందు కొడతారని అంటారు. సో అందుకని ఇలా అయితే చూసారు కదా మీరు, మొత్తం గిన్నె నిండా అయితే వచ్చింది. కానీ ఇది ఫ్రై అయిపోయేటప్పటికి మాత్రం సగానికి సగం అయితే అయిపోతుంది. మీరే చూద్దరు. కానీ దీంట్లో అయితే నేను సాల్ట్ అయితే వేసేసుకుని అయితే మూత పెట్టేసుకుంటానండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకుని మొత్తం ఇందులో ఉన్న వాటర్ అంతా బాయిల్ అయిపోద్ది అనమాట.
వీడియో అయితే కొత్తగా ట్రై చేద్దామని అయితే ఇలా అయితే మ్యూజిక్ అది పెట్టి అయితే యాడ్ చేస్తున్నానండి. వీడియో చూసిన వాళ్ళు నాకు కంపల్సరీ కామెంట్ అయితే చేయండి, వీడియో ఎలా ఉందన్నది. అంటే మ్యూజిక్ యాడ్ చేశాను కదా, మొత్తం వాయిస్ ఓవర్ ఇవ్వకుండా సగం సగం అయితే వాయిస్ అయితే ఇస్తున్నాను, సగం మ్యూజిక్ ఇస్తున్నాను. సో అందుకని నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఆల్రెడీ హాఫ్ అయితే దిగిపోయింది మొత్తం. ఇంకా బాయిల్ అయ్యేటప్పటికి ఇంకా సగం అయితే దిగిపోద్దండి. నేను మళ్ళీ మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా రైస్ అయితే అవుతూ ఉందన్నమాట. చూసారు కదా, మొత్తం సగానికి సగం. సో నేనే కాదు, మీరు కూడా వెజిటేబుల్స్ అండ్ ఆకుకూరలు అయితే ఎక్కువైతే తినండి, హెల్త్కి కూడా మంచిదన్నమాట. నేను ఇప్పుడిప్పుడే అలవాటు చేసుకుంటున్నాను. స్కూల్కి వెళ్ళే టైంలో అయితే బాగా ఎక్కువైతే తిన్నాను. సో ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. వీడియో ఎలా ఉందో మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నేను మీ Aparna Telugu ammyi. స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను, సో అందుకని ఇప్పుడు చెప్పా.